మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. పేరు పేరున మీ అందరికీ వందనాలు. మీ క్షేమం కోరి నిత్యము ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటల ద్వారా మీరు మేలు పొందుతూ అనేకులకి షేర్ చేసి అనేకుల కుటుంబాలకి ఆశీర్వాదాన్ని పంచుతున్న మిమ్మల్ని నా దేవుడు దీవించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని విజ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, చాలాసార్లు మన సమస్యలను మనం కలవరాల్లో ముంచినప్పుడు, ప్రజలు మనకు దూరమైనప్పుడు, ఆశించింది అందనప్పుడు, ఎదురు చూసింది పొందుకోలేనప్పుడు, జీవితంలో నాలాంటి రాత ఎవరికి రాకూడదంటూ బాధలు పడుతూ ఉంటాం. అప్పుడు అనిపిస్తుంది ఏ మనిషిని చూసినా నమ్మదగిన వాడు కాడని. ఒక్కొక్కసారి దేవుని మీద కూడా తీవ్రమైన బాధ, వేద, ఓ రకంగా చెప్పాలి అలగటం అనే కార్యక్రమం చేస్తాం. బైబిల్లో చక్కని మాట రాయబడింది నీ కొరకు నా కొరకు. యెషయా గ్రంథం 44 అధ్యాయం 21, నేను నిన్ను మరిచిపోజాలను. నేను నిన్ను మరిచిపోజాలను అంటే ఆ మాటలో ఉన్నది అర్థం ఏంటంటే, నువ్వు అనుకున్నట్టుగా నేను మర్చిపోయేవాడిని కాను. నరుడుకుండే నైజం ఏంటంటే, మేలు జరిగినప్పుడు కానీ, ప్రజలు మనకు మేలు చేసినప్పుడు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాల్లో వాళ్ళు గుర్తుంటారు. తర్వాత వాళ్ళని మర్చిపోయే నైజం ఉంటుంది. ఎవరైనా అలాగే జీవిస్తుంటారు. కానీ నరుడు కాదుగా ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. అబద్ధమాడుటకు నరుడు కాడని రాయబడిందిగా. ఆయన అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. ఎందుకు నిన్ను మర్చిపోలేను అంటే, నీకు రూపుదిద్దింది నేనే కదా, నీకు గాలి ఊదింది నేనే కదా, పేరు పెట్టింది నేనే కదా, ఇంతకాలం బ్రతకమని ఆయుష్ రాసింది నేనే కదా, రాలిపోయే తల వెంట కూడా లెక్క చూసేది నేనే కదా, మరి నిన్ను మర్చిపోయాను నువ్వు ఎలా అనుకునగలవు? ఈ వాక్యం విన్నాక దేవుడు ఎంత జాగ్రత్తగా భద్రతగా మన పట్ల కార్యం చేస్తున్నాడని. కోట్ల మంది పుట్టారు, కానీ నీ చేతికున్న ముద్ర మరో వ్యక్తికి లేదు, వేలు ముద్ర మరొకటి లేదు. అంటే ఎంత జాగ్రత్తగా నిన్ను సృష్టించాడు అంటే అన్నీ ఆయన గుర్తేగా. మరి ఆయన ఎప్పుడు నిన్ను మర్చిపోయాడు? దేవుని మర్చిపోయాడు అనుకోవడం కంటే దేవుని జ్ఞాపకాల్లో ఉన్నావా, నువ్వు దారి తప్పావా ఆలోచించాలి. మనం ఎప్పుడైతే దేవునికి దూరమై పాపంతో ఏకమై లోకంతో కలిసిపోయి అందరిలాగా అపవిత్రంగా జీవిస్తే అప్పుడు ఈ ప్రశ్నలన్నీ ఉద్భవిస్తాయి. నీ వ్యక్తిగతంగా దేవునితో సహవాసం ఉండి దేవుని ఇంట్లో నువ్వు నాటబడి దేవుని కృప అనుదినం అనుభవిస్తుంటే నీకు ఆ బాధ ఉండదు. అందుకని దేవుడు నిన్ను మర్చిపోలేదు అనడానికి చెరగని నీ చేతి ముద్రే సాక్ష్యం. మరొక మాట చెప్పను, ఆయన మరవలేదు అనడానికి ఆయన అంటాడు కదా, నీకున్నది కొద్దిగా ఉన్నా తుదను నేను మహాభివృద్ధి చేస్తాను అని. ఆయన అంటాడు, కొండ తేనెతో తృప్తిపరుస్తాను, మంచి గోధుమతో నీ ఆకలి తీరుస్తాను. ఆయన అంటాడు, అరిచేతిలో చెక్కుకొన్నాను, నేను నిత్యము నిన్ను మోస్తూనే ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అపార్థం చేసుకుని మనం మాట్లాడటమే తప్ప ఆయన ఏ రోజు మర్చిపోయినా మనం మట్టి పాలయ్యేవాడు. కనుక ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట, మర్చిపోజాలను అన్న దేవుడు నిన్ను ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకొనాలి అనుకుంటే నీవు అందుబాటులో ఉండాలి. ఆయన చేతిలో చెక్కబడిన శాల్తీవై ఉండాలి. ఆయన పిలిచినప్పుడల్లా ఉన్నానని చెప్పాలి. ఓ రోజున ఆయన కేక వేశాడు, అననీయ అని. ఉన్నాను, నీ చిత్తమే, ఇక్కడే ఉన్నాను అని అననీయ అపోస్తుల కార్యాలలో జవాబిస్తూ వచ్చాడు. అంటే పిలిచినప్పుడు అందుబాటులో ఉండాలి. సామెతలు ఏమన్నాడు? నేను పిలిచాను గారు వాళ్ళు వినకపోయారు, చెయ్యి చాపాను కానీ నా దగ్గరకు రాకపోయారు. అంటే అర్థమవుతుందిగా, మనం దూరం అవ్వాల్సింది కానీ దేవుడు మనకు దూరం కాడు. కనుక ఎప్పుడైతే ఆయన చేతిలోనూ పిలిచినప్పుడు అందుబాటులోనూ ఆయన కౌగిలిలో ప్రార్థనలో పరిశుద్ధతలో ఉంటావో, మరవని దేవుడు సింహాల కంటే సింహ గుహలోకి వెళ్ళకముందే నీ కోసం వస్తాడు. అగ్నిగుండంలో భక్తులు తోయబడకమునిపే నాలుగో వాడుగా అక్కడ కనబడతాడు. ఆయన మొదటివాడుగా రక్షిస్తాడు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయిగా. మీరు కంగారు పడబాకండి, అధైర్యపడబాకండి, నాకు బతికి ఇలా అయిపోయిందని కంగారు పడకుండా జీవం కలిగిన దేవుని వైపు తిరగండి. ఈ వాక్యం మీద ఈరోజు చేయి పెట్టండి. మీరు ప్రార్థన చేయండి. ప్రతిరోజు ఉదయం ఇదే ప్రార్థన చేయండి. నువ్వు నన్ను మర్చిపోలేదు, నీవు నన్ను మర్చిపోనన్నావు, మర్చిపోని దేవుడు నీవే అంటూ ఆయన జ్ఞాపకం చేసి స్తుతులు చెల్లించడం మొదలుపెట్టండి. ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకుని నీ ప్రాణాత్మ దేహాలకి కుటుంబానికి ఆయన క్షేమము కలుగు చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు, బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా మర్చిపోని దేవుడుగా నీవు ఉంటూ వారిని నడిపించండి. రెక్కల మీద మోసేవాడిగా కార్యం చేయండి. నీతోనూ నీలో అంటుకట్టబడి నీ చేతిలో భద్రంగా ఎదిగే కుటుంబంగాను పిలిచినప్పుడు స్వరం వినే వ్యక్తులుగా మార్చండి. వాళ్ళ అవసరాలు తీర్చాలి. జ్ఞానము, తెలివితేటలు పిల్లలకు, ఆరోగ్యం, ఐశ్వర్యం పెద్దలకు, సమృద్ధి ఇంటి నిండా వెలుగుతూ నింపండి. రక్షణ భాగ్యం కలుగ చేయండి. చేస్తున్న వ్యవసాయ వ్యాపార ఉద్యోగాల్లో తోడుగాను మరింత కృపలోనూ రాకడ కొరకు సిద్ధపరుస్తూ ప్రార్థనలో నడిపించమని, బిడ్డలందరికీ క్షేమం కలుగ చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.